చనిపోయిన జూన్ ఎనిమిదో తారీఖు గోపీనాథ్ చనిపోయాడని అనౌన్స్మెంట్ అయింది. ఎనిమిదో తారీఖున ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు అప్లై చేసింది ఆవిడ. నాలుగో తారీఖు జూలై నాలుగో తారీఖు తెచ్చుకుంది లీగల్ సర్టిఫికెట్. ఆ లీగల్లో అసలు భార్య, కొడుకు, నేను ఎవరూ లేవు. పెండ్లైన భార్య, ఆయనకు పుట్టిన కొడుకు, నేను ఎవరు లేకుండా తను తను ముగ్గురు బిడ్డల్ని పెట్టుకొని మేమే లీగలని తెచ్చుకుంది. తెచ్చుకున్నప్పుడు మీరందరూ చూస్తున్నారు, వింటున్నారు, నేనేం చేయాలి? నాకు అక్కర్లేదు, నేను రేపో మాపో చచ్చిపోయే పరిస్థితుల్లో ఉన్నా, ఎందుకంటే ఏజ్ అయిపోయింది. అయితే ఆ చిన్న బిడ్డను ఏం చేయాలి, ఆవిడని ఏం చేయాలి? వాళ్ళకి గోపీనాథ్ భార్య బిడ్డలు కాదా? ఎక్కడైనా నీకు డైవర్స్ అయ్యిందా? అవ్వనప్పుడు ఆవిడ అట్లా కనిపెట్టుకుని ఉంది కదా. దానికోసం నేను లీగల్గా ప్రొసీడ్ అయ్యి వేసాం. వేసేసరికి ఎంఆర్ఓ మేము క్యాన్సిల్ చేసేస్తాం, చూసుకొని క్యాన్సిల్ చేసేస్తామని చూసుకొని క్యాన్సిల్ చేసి కలెక్టర్ కూడా పంపాడు. కలెక్టర్ నుంచి ఆర్డీఓకి. ఇదంతా ఎప్పటి నుంచి జరుగుతుంది? జూను ఆగస్టు లెవెన్త్ మాకు తెలిసి చేసాం, అప్పటి నుంచి జరుగుతుంది. ఇవాళ కొత్తగా వచ్చి నా మీద నిందలేయటం ఏంటి? నాకు ఏ పార్టీ ఏ పార్టీ నాకు లేదు, నా కుటుంబమే నాకు కావాలి. ఆ కుటుంబం కోసం ఇన్నాళ్ళు కూడా నోరు మూసి కూరుకున్నా ఏం జరుగుతుంటే కూడాను. ఎందుకంటే మొదటి భార్య అక్కడ మెడ్రాస్లో ఉంటే కూడా ఆవిడికి అన్యాయం జరుగుతుంటే కూడా చూస్తూ ఊరుకున్నా. భార్య అని కాదు, నేనైతే పెళ్లి చేయలేదు ఎక్కడను. ఎట్లా చేస్తామండి డైవర్స్ అనకుండా పెళ్ళి ఎట్లా చేస్తావు మనిషికి? పెళ్ళి నేను పెళ్లి చేశానని ఇంకా ఏమేమో రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. పెళ్ళి అనేది జరగలేదు, ఏదో ఉన్నారు, దానికి ఏముంది, నేనే యాక్సెప్ట్ చేయక చెప్పలేదు. అప్పటికే గోపీనాథ్కి నలభై ఏళ్ళ పైన ఉన్నాయి. మరి తల్లిగా కొన్ని పరిమితులు ఉంటాయి కానీ అంతకంటే ఏముండవు కదా.